నమస్కారం, AV న్యూస్ కి స్వాగతం. నేను మీ జన్ను. మదనపల్లెలో రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర. చంద్రబాబు కొందరి బాబే, కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్. వర్గీకరణ బిల్లు వెనక్కి తీసుకోకుంటే చంద్రబాబు పాలనకు ఇదే చివరి రోజులని హెచ్చరిక. ఆగస్టు 3న కుప్పం నుంచి మొదలైన రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర ఆదివారం మదనపల్లెకు చేరుకుంది. ఆదివారం నిమ్మనపల్లె సర్కిల్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు రాజ్యాంగ పరిరక్షణ మహాపాదయాత్ర జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ ప్రసంగిస్తూ చంద్రబాబు నాయుడు కొందరి బాబు నాయుడుగా తయారయ్యాడని ఎద్దేవా చేశారు. శాసనసభలో, శాసన మండలిలో సామాజిక న్యాయం గురించి గొప్ప విప్లవకారుడులాగా సీఎం ప్రసంగించాలన్నారు. మాల మాదిగలను విభజించడం, పల్లెల్లో చిచ్చు పెట్టడం సామాజిక న్యాయం అవుతుందా అని ప్రశ్నించారు. ఎప్పుడూ రోడ్లపైకి రాని దళితులు నేడు రోడ్లపైకి వచ్చారని, దళితులు కన్నీళ్లతో కష్టాలతో ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మాదిగ సామాజిక వర్గంపై చంద్రబాబు నాయుడికి అంత ప్రేమ ఉంటే తాను గద్దె దిగి ఎస్సీలకు ముఖ్యమంత్రి పదవి ఇస్తే తామంతా సంతోషిస్తామన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చింది ఆర్డర్ కాదని, డైరెక్షన్ ఇచ్చిందని, దాన్ని అడ్డం వేసుకొని దళితులను విభజించడం దుర్మార్గపు చర్య అని మండిపడ్డారు. ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమని, రాష్ట్ర శాసనసభకు ఈ అధికారం లేదన్నారు. ఒక్క పార్లమెంటుకు మాత్రమే ఈ అధికారం ఉన్నదని, ఏపీ ప్రభుత్వం తెచ్చిన ఎస్సీ వర్గీకరణ చెల్లదన్నారు. ఎస్సీ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు అశోక్ బాబు, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు యమలా సుదర్శన్లు మాట్లాడుతూ ప్రస్తుత తెదేపాలో మాల సామాజిక వర్గం నుండి ఎన్నికై మాలలకు ఏమీ చెయ్యదని, వారు హిజ్రాల కంటే అధ్వానమని తీవ్రంగా విమర్శించారు. పెరిగిన జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్లు 15% నుంచి 20% పెంచాలన్నారు. క్రిమిలేయర్ విధానాన్ని రద్దు చేయాలన్నారు. దళిత క్రిస్టియన్లకు ఎస్సీ హోదాలు కల్పించాలని డిమాండ్ చేశారు.
దళిత గిరిజన బహుజన క్రాంతి వైతివి, దళిత గిరిజన బహుజన క్రాంతి వైతివి, సంపన్న జాతుల జాగృతైతివి.
తరతమ భేదాలను ప్రశ్నించిన వాడా, తరతమ భేదాలను ప్రశ్నించిన వాడా, వివక్షతల నైజముని ఎదిరించిన వాడా,
కన్నీటితో ఉన్నారు. ఎస్సీలు కష్టాల్లో ఉన్నారు, ఎస్సీలు ఆపదలో ఉన్నారు. నేను మొట్టమొదటిసారి చూస్తున్నాను, స్వతంత్రం వచ్చిన తర్వాత రోడ్లపైకి ఎస్సీలు మొట్టమొదటిసారి బయటకు రావడం జరిగింది. వాళ్ళ ఆవేదన, వాళ్ళ కష్టాలు అంతా ఇంత కాదు. చంద్రబాబు నాయుడు, నేను ఆయన అంటున్నాను, బాగా తెలుసు ఆయన నాకు, తొందర బాబు అంటున్నాను. చంద్రబాబు కాదు ఆయన, తొందర బాబు. తొందరపడి వర్గీకరణను ప్రవేశపెట్టాడు అసెంబ్లీలో. ఇది చెల్లదయ్యా బాబు, నువ్వు ఎందుకు బ్రిటిష్ వాళ్ళలాగా విభజించి పరిపాలించాలనుకుంటున్నావు దళితులని? ఈ మాలా మాదిగలను విభజించే హక్కు నీకు లేదు. మేమందరం అంటరాని.
నిన్న అసెంబ్లీలో వర్గీకరణ బిల్లు ఆమోదిస్తున్నటువంటి చదువుతున్నటువంటి సాంఘిక శాఖ మంత్రి ఒక ఎస్సీ మాల కులంలో ఎమ్మెల్యే అయ్యి, ఒక ఎస్సీ మాల కులంలో డాక్టర్ అయ్యి, ఒక ఎస్సీ మాల కులంలో మంత్రి అయ్యి కనీసం సామాజిక స్పృహ లేకుండా అంటాడు సుప్రీంకోర్టు ఇచ్చింది, ఏకసభ్య కమిషన్ ఇచ్చింది, మేము అందుకని అమలు చేస్తామన్నారు. స్వామి గారు, మీరు నిజంగా ఎంబీబీఎస్ చదివారా? మీరు నిజంగా ఎమ్మెల్యే మంత్రికి అర్హత ఉందా? సుప్రీంకోర్టు తీర్పు చదివామని నేను అడుగుతా ఉన్నా. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? 2025 జనాభా లెక్కలు తీసి ఎవరు నిష్పత్తి ఎంతో తేల్చమంది. 2025 జనాభా లెక్కలు తీసారా? 2011 జనాభా లెక్కల ప్రకారం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం మాలామాదిగలను విభజించాలనే దుర్మార్గమైన కుట్రున్నాయి. దళితులను చైతన్యం చేసే మాలలను అణిచివేయాలని చెప్పి ఈ రోజు ప్రయత్నిస్తా ఉన్నారు. మీరందరూ కూడా మోసం చేసే మోసపోవడానికి మందకృష్ణ కాదు, మనువాద తొట్టు కాదు, ఏడున్న అమాయకులు కాదు, అంబేద్కర్ వారసుల మాలలని మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగినటువంటి కులం మాలలో ఈ రాష్ట్రంలో 90 లక్షల మంది ఉన్నాం, 42 లక్షల ఓట్లు ఉన్నాం. మాకు మాలలకి అన్యాయం చేయాలని చూస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. మీకు నిజంగా ప్రేమ ఉంటే మాదిగలకి పంజాబ్ తరహాలో 5% రిజర్వేషన్ పెంచండి, వర్గీకరించకుండా 20% అమలు చేయండి. అదేవిధంగా తమిళనాడు
రాష్ట్రంలోని హస్తకళాకారులకు జీవనోపాధిని కల్పిస్తున్న హస్తకళల అభివృద్ధికి కృషి చేస్తానన్న పసుపులేటి హరిప్రసాద్. చైర్మన్ పసుపులేటి హరిప్రసాద్కు ఘన స్వాగతం పలికిన తొర్రూరు హస్తకళల బృందం.
ఆదివారం పుత్తూరు మండలం తోరూరు గ్రామంలోని ఎంపీఎస్ ఆర్ట్ క్రాఫ్ట్ తయారు చేస్తున్న హస్తకళాఖండాలను రాష్ట్ర చేనేత హస్తకళల కార్పొరేషన్ చైర్మన్ పసుపులేటి హరిప్రసాద్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హస్తకళలతో తయారు చేస్తున్న కళాఖండాలు ప్రధానమంత్రి దగ్గరకు వెళ్ళిందని, అలాగే స్థానికంగా ఉన్న చాలా మంది ప్రజలకు జీవనోపాధి కల్పిస్తున్న ఎంపీఎస్ ఆర్ట్స్ క్రాఫ్ట్స్ వారిని ఈ సందర్భంగా అభినందించారు. ఇక్కడి పరిశ్రమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ పద్మావతి దేవి చెక్క బొమ్మలు, దేవతామూర్తుల ప్రతిమలు, అలాగే చిన్న చిన్న కొయ్య బొమ్మలు చేయడంలో స్థానిక కార్మికులు చక్కటి నైపుణ్యం ప్రదర్శిస్తున్నారని తెలిపారు. వ్యక్తిగతంగా ఎదగడం కంటే 10 మందికి జీవనోపాధిని కల్పించడమే దేశ సేవగా గుర్తించాలని ఆయన తెలిపారు. కొయ్య బొమ్మల తయారీకి, హస్తకళల అభివృద్ధికి CM Chandrababu Naidu, deputy CM Pawan కళ్యాణ్తో మాట్లాడి తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నగరి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి మెరుపుల మహేష్, జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు చాలా అద్భుతమైన రోజు. యువకులు పవన్ కృష్ణ, వంశీకృష్ణ ఇద్దరు ఎంపీఎస్ ఆర్ట్స్లో వాళ్ళ తండ్రి గారు చేస్తున్న ఈ వృత్తిని వీళ్ళు అద్భుతంగా చదువుకున్న, ఎంబీఏ అన్ని చదువుకున్న, ఇంజనీరింగ్ చదువుకున్నా కూడా వాళ్ళ తల్లి చంద్రకళ గారి ప్రోత్సాహంతో తండ్రి చేస్తున్న కళ తండ్రి లేకున్నా కూడా ఈరోజు వీరిరువురు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంబీఏ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు పాశ్చాత్య దేశాలకు వెళ్ళాలి, మేము అమెరికా వెళ్ళాలి, మేము ఆస్ట్రేలియా వెళ్ళాలి, మేము లండన్ వెళ్ళాలి అనుకున్న రోజుల్లో తన తండ్రి గారు చేసిన కళ మీద మనం ఎందుకు మన సొంత ఊర్లోనే, మన సొంత జిల్లాలోనే తల్లి దగ్గర ఉంటూ మనం జీవిస్తూ మనము ఒక 100 మందికి జీవనాధారం ఎందుకు కల్పించలేము అనే ఒక అద్భుతమైన ఆలోచనతో వీళ్ళిద్దరు సోదరులు వంశీకృష్ణ అండ్ పవన్ కృష్ణ ఇద్దరు కూడా ఇక్కడ ఈ అద్భుతమైన కళాఖండాలు మనం చూస్తే చూడండి, ఇక్కడ వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు దిగి వచ్చినాడు అనే విధంగా ఈ యొక్క కళ చూస్తే మీరు అద్భుతమైన దశావతారాల ఆర్చు, ఇంత అద్భుతమైన స్వామివారిని ఈ యొక్క మారుమూల గ్రామము తొర్రూరు అనే గ్రామము, పుత్తూరు మండలము, చిత్తూరు జిల్లాలో, ఉమ్మడి చిత్తూరు జిల్లా, ఇప్పుడు ప్రస్తుతము తిరుపతి జిల్లాలో ఇటువంటి అద్భుతమైన కళాఖండాలను తయారు చేస్తూ వీళ్ళు మనము పుట్టిన ఊరికి మనం ఏం చేయాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళకి మనము జీవనోపాధి కలిగించాలి అనే వీరి ఆలోచనకు నేను వాళ్లకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే అనుకుంటున్నారో, మన ముఖ్యమంత్రి ప్రధానమంత్రి గారు ఏదైతే ఆలోచిస్తున్నారో make in India, made in India అని, ఈరోజు ఈ యొక్క వీళ్ళు తయారు చేసిన అద్భుతమైన చెక్క బొమ్మలు మనము చూస్తే ఇవి ఎక్కడికి వెళ్ళాయి? తొర్రూరు గ్రామం నుంచి పుత్తూరు మండలం, తిరుపతి జిల్లా, ఇక్కడ నుంచి సాక్షాత్తు మన ప్రధానమంత్రి గారి దగ్గరికి ఈ యొక్క అద్భుతమైన కళాఖండాలు వెళ్ళాయంటే వాళ్ళ యొక్క కళను మనం ఎంత అభినందించాలి అనే ఉద్దేశంతో వారు ఎప్పుడు నన్ను కలిసిన తర్వాత, నేను హ్యాండీక్రాఫ్ట్ చైర్మన్ అయిన తర్వాత, సార్ మా గ్రామానికి రావాలి, ఒకసారి మా యొక్క ఈ వుడెన్ ఫ్యాక్టరీ మీరు విజిట్ చేయాలంటే ఈరోజు ఒక మంచి రోజు. ఈరోజు సాయంత్రం కూడా గరుడ సేవ, ఆ భగవంతుడు దేవదేవుడు గరుడ సేవ అంటే మనందరం కూడా ఎంతో కన్నుల పండుగగా చూసే సేవ. ఆ రోజు ఈ యొక్క గ్రామానికి వచ్చి మన ఈ యొక్క వుడెన్ ఫ్యాక్టరీని కళాకారులు చేస్తున్న ఈ పనినంతి చూసిన తర్వాత ఎంతో ఆనందమైంది. ఈ పిల్లలిద్దరు కూడా వాళ్ళు.
తెలుగుదేశం పార్టీలోని మాల సామాజిక ఎమ్మెల్యే, ఎంపీలు అందరూ హిజ్రాలు. తీవ్ర విమర్శలు చేసిన మాల మహానాడు అధ్యక్షుడు యమలా సుదర్శనం ఎంపీగా ఉన్నప్పుడు మాలలకు ఏం చేశారన్న AV న్యూస్ ప్రశ్నకు నీళ్లు నమిలిన మాజీ ఎంపీ రెడ్డెప్ప. కుప్పం నుండి ఇచ్చాపురం వరకు మాల ఉద్యోగ సంఘం అధ్యక్షుడు అశోక్ బాబు చేపట్టిన రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర ఆదివారం మదనపల్లెకు చేరుకుంది. ఈ సందర్భంగా మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు యమలా సుదర్శనం మాట్లాడుతూ వర్గీకరణకు మద్దతు తెలిపిన తెదేపా పార్టీలోని మాల ఎమ్మెల్యే, ఎంపీలను హిజ్రాలతో పోలుస్తూ తీవ్ర విమర్శలు చేశారు. అనంతరం తెదేపా మీద తీవ్ర ఆరోపణలు చేస్తున్న మాజీ ఎంపీ రెడ్డెప్పను AV న్యూస్ ప్రతినిధి గతంలో ఎంపీగా ఉన్నప్పుడు మాలలకు మీరేం చేశారన్న ప్రశ్నకు సమాధానం చెప్పలేక నీళ్లు నమిలారు. పొంతనలేని సమాధానాలు చెప్పి తప్పించుకునేందుకు ప్రయత్నించి చివరకు మాలలకు ఏమీ ప్రత్యేకంగా చేయనవసరం లేదని చెప్పి జారుకున్నాడు.
కుప్పంలో ప్రారంభమై ఇచ్చాపురం అంతా పోయి తిరుక్కొని గుంటూరు, మరి అట్లాగే నిన్న నంద్యాలలో ఈ రాజ్యాంగ పరిరక్షణ యాత్ర అశోక్ నాయకత్వాన నిర్వహించింది. ఈ రోజు మా అదృష్టం ఏంటంటే ఇద్దరు మాజీ పార్లమెంట్ సభ్యులు పెద్దలు డాక్టర్ చింతామోహన్ గారు, అలాగే పెద్దలు రెడ్డప్ప గారు మరి ఇక్కడ రావడం అంటే రాజ్యాంగానికి ఎంత ముప్పు వాటిల్లిందో వాళ్ళు అర్థమైంది. మరి అట్లాగే నిన్ననే ఒక ప్రకటన చేశారు ఆ శాసన మండలిలో, ఏమంటే ఆ వర్గీకరణను మేము అమలు చేస్తున్నాము, వర్గీకరణ రాజ్యాంగబద్ధమని. నేను చెప్తున్నాను, మాల ఎమ్మెల్యేలకు మాల ఎమ్మెల్సీలకు సిగ్గు లజ్జ లేదు, వాళ్ళు రాజకీయ హిజ్రాలు.
సార్, ఇప్పుడు గతంలో మీరు 5 ఏళ్ళు ఎంపీగా ఉన్నారు, మాలల కోసం మీరు ఏం చేశారు? 5 ఏళ్ళు
మాలల కోసం ఏమీ అన్యాయం చేయలే.
న్యాయం ఏం చేశారు? 5 ఏళ్ళు ఏం న్యాయం చేశారు?
న్యాయం ప్రతి పోరాటంలో నేను ముందుంటున్నాను.
ముందున్నాను కాదు, ఎంపీగా ఉండి 5 ఏళ్ళు మాలకి ఏం న్యాయం చేశారు మీరు?
ఒక ఎంపీ మాలలకే, ఒక ఎంపీ మాలలకే, ఒక ఎంపీ మాలలకే కాదు, అందరికీ ఎంపీ, ఒక మాల కులస్తులకే కాదు.
పోనీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏం న్యాయం చేశారు మాలలు? సరే, ఏం చేశారు మీరు? మాల కులస్తులుగా వచ్చారు కదా, మీరు ఏం చేశారు?
అట్లే అది వర్తించదు.
ఎంపీగా ఉండి మాలకు చేసిన న్యాయం చెప్పండి.
లేదా నేను ఒక
మీరు చేసిన అన్యాయం చేస్తారు, మీరు చేసిన న్యాయం చెప్పండి.
అత్యాచారాల్లో ముందుండి వ్యతిరేకించాడు,
కాదు కాదు,
మీరు ఫలానా న్యాయం చేస్తారు మాలకి ఈ విధంగా ఎంపీగా ఉండి 5 ఏళ్ళు ఏం చెప్తారు?
ఒక్కటి కాదు, ఏ ఒక్కటి కూడా వ్యతిరేకం చేయలేదు. ప్రతి ఒక్కటి 99% సపోర్ట్ చేస్తాను.
చేశాడు.
సపోర్ట్ కాదు సార్, ఏం న్యాయం చేస్తారు చెప్పండి.
మా ఉద్యమాలకు సపోర్ట్ చేశాడు.
సపోర్ట్ అందరూ చేస్తారు సార్, సపోర్ట్ అనేది అందరూ చేస్తారు నైతికంగా.
అందుకంటే ఏం చేయాలా,
మీరు ఏం న్యాయం, 5 ఏళ్ళు ఎంపీగా ఉండి వైసీపీ గవర్నమెంట్ లో మీరు ఏం చేశారు?
లేదు లేదు,
డెవలప్మెంట్ చేశాడు కదా,
వైసీపీ గవర్నమెంట్ తరఫున మాకు మా కులస్తులకు ఎక్కడ అన్యాయం జరిగిన చోటల్లా పోరాటాలు చేస్తున్నాము.
ముందున్నాడు.
అంటే మీ గవర్నమెంట్ కూడా మీరు పోరాటాలు చేశారు
అవును, ఎవరైనా చేసింటే పోలీసులు చేయండి, ఎస్పీని అడగండి, ఎస్పీ దగ్గరికి లేదా మీరు
సార్. నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఎస్పీ గారిని అడగడం కాదు. మీరు గత 5 ఏళ్లలో ఎంపీగా ఉండి మీరు ఏం చేశారు మాలల కోసము?
మానవుల కోసం ప్రత్యేకంగా ఏం చేయనక్కర్లేదు.
మరి ఇప్పుడు అడుగుతున్నారు కదా ప్రత్యేక, ఇప్పుడు అడిగారు మీ వాళ్ళు అడుగుతున్నారు, ఎమ్మెల్యేలు ఎంపీలు దద్దమ్మలు కొద్దిలు అంటున్నారు.
ఏమిటో ఏమైనా లేదు,
మరి మీ గవర్నమెంట్ లో ఉన్న వాళ్ళని ఏమనాలా?
అలాంటి
మీరు 5 ఏళ్ళు గవర్నమెంట్ ఉన్నారు, 5 ఏళ్ళు పరిపాలించారు కదా.
పదజాలాలు ఉపయోగించవలసిన అవసరం మాకు లేదు.
ఆ రోజు వర్గీకరణ వ్యతిరేకించారు కదా,
అలాంటి పదజాలాలు పదాల.
వర్గీకరణ వ్యతిరేకించాడు కదా, చేయలేదే, ఆపరేట్ చేశాడు. సుప్రీంకోర్టు తీర్పున
ఎవరు ఆఫ్ చేశారు?
జగన్ బాబు వ్యతిరేకించాడు.
ఆఫ్ చేశారు పూర్తిగా.
మందకృష్ణ వస్తే నేను సపోర్ట్ చేయను అన్నాడు.
జూపూడి ప్రభాకర్ గారు అప్పుడు వైసీపీలోనే ఉన్నారు కదా,
ఆ వైసీపీలో ఆయన కూడా వ్యతిరేకించాడు కదా వర్గీకరణను.
ఎప్పుడు ఫస్ట్ ఉన్నారు, తర్వాత కదా వచ్చేసింది ఆయన.
టీడీపీలో ఉన్నప్పుడు కూడా వ్యతిరేకించాడు, తర్వాత వ్యతిరేకించాడు. జగనే, సాక్షాత్ జగనే మందకృష్ణ చెప్పాడు మేము సపోర్ట్ చేయము.
ఇప్పుడు సబ్జెక్ట్ అది కాదన్న, పక్కదావ పడుతుంది. నేను అనేది ఏమంటే సాక్షాత్తు గత గవర్నమెంట్ లో ఎంపీగా ఉన్నారు రెడ్డప్ప గారు.
తర్వాత మళ్ళీ మాట్లాడతాను.
రెడ్డప్ప గారు ఉన్నారు. మరి గత 5 ఏళ్ళు ఏం చేశారు?